Telangana రాష్ట్రం కోసం అమరులైన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల ప్రజలకు శ్రద్ధాంజలి తెలియజేశారు. telangana లో ఉన్నటువంటి యావత్ ప్రజానికానికి telangana ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
Telangana రాష్ట్రం కోసం అమరులు అయిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల ప్రజలకు శ్రద్ధాంజలి తెలియజేశారు. దేవరకొండ పట్టణ కేంద్రంగా telangana లో ఉన్నటువంటి యావత్ ప్రజానికానికి telangana ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సామాజికవేత్త, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ చింతపల్లి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ telangana రాష్ట్ర కళ సహకారం కోసం ఎక్కువగా బహుజన విద్యార్థి వర్గాలే అమరులైనారని, వారి యాదిలో వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ బీసీలు రాజ్యాధికార దిశలో ముందుకు సాగాలని కోరారు. గత ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్, స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పిస్తామని ఇచ్చిన హామీని నిలబెట్టుకుని భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ 246D3 ప్రకారం రాష్ట్రాలే రిజర్వేషన్ కల్పించాలని, స్థానిక ఎన్నికలు జరిపి బీసీలకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో చొల్లేటి భాస్కరాచారి, వరికుప్పల శ్రీను, ఆర్మీ పున్న వెంకటేష్ నేత, తూటుపల్లి శ్రీను, అబ్దుల్ కలాం, మాకబ్ చంద్రమౌళి, గండూరి లక్ష్మణ్, ఎండి ఖాదర్ బాబా, రెడ్డి కోటేష్, వెంకటయ్య, సిగసీను ప్రసాద్, బిఎస్ఎన్ఎల్ తదితరులు పాల్గొన్నారు.
నేడు బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో telangana ఆవిర్భావ దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నాం. దాంట్లో భాగంగా telangana కోసం, telangana ఉద్యమం కోసం, telangana రాష్ట్ర స్వకల నెరవేర్చుకోవడానికి ఎంతోమంది విద్యార్థులు, యువకులు, కార్యకర్తలు, అన్ని వర్గాల ప్రజలు ఆత్మాహుతి చేసుకున్నారు. అదేవిధంగా జీవితాలను కూడా త్యాగం చేసినటువంటి మరి అన్ని వర్గాల ప్రజలకు ఈరోజు మేము ఆత్మకు శాంతి చేకూర్చాలని వాళ్ళకు శ్రద్ధాంజలి ఘటిస్తాం. ముఖ్యంగా 1969 నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పటి వరకు మరి ఎంతోమంది త్యాగజీవులు telangana కోసం తన సమయాన్ని, తనకున్నటువంటి జ్ఞానాన్ని ధారపోసి telangana రాష్ట్రం సహకారం చేసుకున్న తర్వాత మరి ఎవరి చేతులకు పోయిందో telangana మనకు తెలుసు. ఎక్కువగా బీసీలే ఈ ఉద్యమంలో, బహుజన బిడ్డలు కూడా ఈ ఉద్యమానికి జెండాలు బట్టి telangana వస్తే మా బతుకులు మారుతాయి, telangana వస్తే ఉద్యోగాలు వస్తాయన్న ఉద్దేశంతో మరి అవి తీసుకున్న తర్వాత, ఉద్యమం చేసిన తర్వాత, telangana రాష్ట్ర కళ సహకారం చేసుకున్న తర్వాత మరి అలాంటి పరిస్థితి మనకు కనిపించలేదు. మరి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి మంచిగుండే, మరి స్వరాష్ట్రం వచ్చిన తర్వాత మేము ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చిందనేది చాలామంది ఇంటికో ఉద్యోగం అన్నటువంటి ఉద్యమ నాయకులు మరి ఇంటికో ఉద్యోగం కాదు, మరి వారి సొంత స్వలాభం కోసమే వాడుకున్నటువంటి పరిస్థితి కనిపించింది. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా మరి స్థానిక సంస్థ ఎన్నికల్లో 42% రిజర్వేషన్ ప్రకటిస్తామని మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత కులగణన చేసి కులగణనలో మరి ఆ శాతాన్ని, జనాభా శాతాన్ని లెక్కించి అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వం పైన నెట్టడం సమంజసం కాదు. భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి 246(d)(3) article ప్రకారము రాష్ట్రాలే రిజర్వేషన్లు అమలు చేసేటటువంటి విధానం ఉంది కాబట్టి దయచేసి ఒకరి మీద నెట్టడం కాదు, మన రాష్ట్రంలో మనమే పాలించుకునే హక్కు ఉంది, మన రాష్ట్రంలో మనమే రిజర్వేషన్లు అమలు చేసే హక్కు ఉంది, మన రాష్ట్రంలో మనమే ప్రజలను సంక్షేమంగా చూసుకునే హక్కు ఉంది. కాబట్టి ఎలక్షన్ల ముందు చెప్పినటువంటి ఒక మాట ఇప్పుడు నెరవేర్చే, ఇప్పుడు చెప్పేటటువంటి ఒక మాట కాకుండా కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ 42% రిజర్వేషన్లు ఇస్తానని చెప్పి అధికారంలోకి రాలేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి congress పార్టీ మేనిఫెస్టోలో పెట్టి మేము అధికారంలోకి వస్తే 42% రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా రాజ్యాంగంలో అమలు చేసేటటువంటి వెసులుబాటు ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు అమలు చేసి మరి స్థానిక సంస్థలు జరిపి స్థానిక సంస్థలను లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు కానీ, అదేవిధంగా మండల పరిషత్లు కానీ, జిల్లా పరిషత్లు కానీ, ఇంకా తదితరమైనటువంటి అన్ని పదవుల్లో మా బీసీ బిడ్డలకు, బహుజన బిడ్డలకు స్థానం కల్పించి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. కాబట్టి telangana ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఒక మంచి ప్రకటన చేసి రాజ్యాంగబద్ధంగా ముందుకు నడవాలని కోరుకుంటూ మరొకసారి telangana అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటిస్తూ మరి అందరికీ మరి telangana ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం మా బీసీ సంక్షేమ సంఘం నుంచి. జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీ సంఘాల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత. శ్లోకం సార్.